VVD News TV ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై.
మీడియా మిత్రులకు, ఈరోజు చలనచిత్రం సినిమాలోన ఏదైనా హిట్ అయితే, సినిమా హిట్ అయితే 100 రోజుల ఫంక్షన్ జరుపుకుంటారు. మళ్ళీ ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వము 100 రోజులు అట్టర్ ఫ్లాప్ అయిన ఈ ప్రభుత్వంని 100 రోజులు సెలబ్రేషన్ చేసుకున్న మొదటి వ్యక్తులు ఉన్నారంటే ఒక టీడీపీ, ఒక బీజేపీ, ఒక జనసేన నాయకులు. ఈరోజు ప్రోగ్రాం పెట్టి రోడ్డుకు రోడ్డు పడే విధంగా ఉన్నారు. ఎందుకంటే ఈ గతంలో చూసుకోండి, లాస్ట్ రోజు 100 మంచి ప్రభుత్వాన్ని ప్రోగ్రాం పెట్టిన రోజు ఎక్స్ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్న తర్వాత మళ్ళీ అందరూ ఒక వర్గానికి సంబంధించిన అందరూ లేచిపోవడము, ప్రజలు ఈ విధంగా చూసినారు. మళ్ళీ మనం కూడా చూసినాము. తర్వాత నిన్నటి రోజు మున్సిపాలిటీ రోజున మళ్ళీ అన్నా క్యాంటీన్ కోసము ఒక ఎమ్మెల్యే గారిని నిలదీసి అడిగినారు, ఏమని, మాకు కౌన్సిలర్లో ఎందుకు పెట్టడం లేదని అడుగుతున్నారు. కానీ వాళ్ళు కాంటాక్ట్ చేసిన అడిగింటారు కాబట్టి మంచి పద్ధతి, దాంట్లో అడిగేదాంట్లో తప్పేం లేదు. మళ్ళీ ప్రోటోకాల్ పాటించాలి కదా. ఏమంటే గతంలోన 2014 నుంచి కూడా ఇప్పటివరకు చాలా మంది కాంట్రాక్ట్స్ ఉన్నారు, వాళ్ళంతా పనులు చేసినారు. మళ్ళీ వాళ్ళు కూడా డబ్బులు రాలేక చాలా మంది నిలబడినారు. మళ్ళీ వాళ్ళు దాంట్లో నేను ఒకరు బాధితుడిని. కరోనా టైంలోన ఎవరు ఒకరి దగ్గర పోయి ఒకరు మాట్లాడే శక్తి లేకున్నప్పుడు కరోనా పేషెంట్కి డైరెక్ట్ గా ఫుడ్ అందించిన మొదటి వ్యక్తి నేనే, కరోనా టిడ్కో సెంటర్లో పోయి. మళ్ళీ ఈ రోజు నాకు 16 లక్షలు రావాల. మళ్ళీ అదే పాపము రేణుకమ్మ స్వామికి 1,20,00,000 దాకా రావాలా. మళ్ళీ ఇంత మళ్ళీ అప్పట్లో గతంలో ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలోన ఏదో జగన్ ప్రభుత్వం చేస్తామనుకున్నాము. అప్పుడు లోకల్ ఎమ్మెల్యే కూడా చేతకాలుగా డబ్బులు ఇప్పించేదానికి మాకు. ఎందుకంటే కోటి రూపాయలు 1,20,00,000 అతను నష్టపోయాడు, 16 లక్షలు మేము నష్టపోయినాము. మళ్ళీ ఈ రోజు మీ అంత స్పందన మాకు అప్పుడే తెలిసింటే ఈరోజు మా డబ్బులు మాకు వస్తున్నాయని మేము భావిస్తున్నారు కాంట్రాక్ట్స్ అందరూ. అట్లా నేను ఒక బాధితుడిని. కానీ దయచేసి ఎమ్మెల్యే గారు మీ ఎన్డీఏ కూటమి నుంచి అట్టర్ ఫ్లాప్ అయిందంటే 100 డేస్ మీ చేసే కార్యక్రమం బట్టి తెలిసిపోతుంది. ఎందుకంటే ఎంటర్టైన్మెంట్ అని మీరే అన్నారు. ఎవరు కౌన్సిలర్లోన గౌరవులైన ఎమ్మెల్యే గారు ఏమని మా ఎంటర్టైన్మెంట్ గా ఉంది ఇక్కడ అంటే వాళ్ళంత ఆవేశంతోనూ ఇది ఉంటే మా చిలక నవ్వుతా నవ్వుకుంటా మీరు సమాధానం చెప్తున్నారంటే అంటే వాళ్ళ ఆవేశము మీకు కాంట్రాక్ట్స్ ఆవేశం మీకు అర్థం కాలేనట్లు ఉంది. దయచేసి మీరు టీడీపీ ప్రభుత్వం అయితేమి, జనసేన ప్రభుత్వం అయితేమి, మళ్ళీ బీజేపీ ప్రభుత్వం, ఈ మూడు ప్రభుత్వాలు అట్టర్ ఫ్లాప్ అయినట్ల ప్రజలు దీన్ని ఎంటర్టైన్మెంట్ గా చూస్తున్నారు. ఓటేసిన పాపానికి మేము ఎంటర్టైన్మెంట్ చూడాల్సిందే అని ఒక కామెడీ చిత్రంగా చూస్తున్నారు మిమ్మల్ని. ఇప్పుడైనా మానుకొని ఆదోని అభివృద్ధి మీద బాగా దృష్టి పెట్టండి, దయచేసి చెప్తున్నాము. ఇంకా ఈయన ఎమ్మెల్యే గారు ఏమంటున్నారంటే సిల్ట్ తీసామంటాడు కోటి చిల్లరకి. సిల్ట్ ఎవరైనా వర్షాకాలంలో సిల్ట్ తీపిస్తారా? ఎండాకాలంలో తీపిస్తారు. మళ్ళీ వర్షాకాలంలో సిల్ట్ తీపిస్తే మళ్ళీ వర్షం వచ్చి మళ్ళీ ఇసుక కొట్టుకొని పోయి మళ్ళీ నిండుతుంది కదా. ముందే ఎండాకాలంలో తీస్తారు, వర్షం లేని టైంలో సిల్ట్ తీసేది ప్రోగ్రాం పెట్టుకున్నా. మళ్ళీ మొట్టమొదటిసారిగా మాకు అర్థం కాని ఎమ్మెల్యే గారు మొట్టమొదటిసారిగా పెట్టినారు. మళ్ళీ 1,50,00,000 సిల్ట్ ఖర్చు అయిందని చెప్పినారు. మళ్ళీ ఒక వ్యక్తికే కాంట్రాక్ట్ కి డబ్బులు ఇచ్చినారంట దానికి, మళ్ళీ మిగతా వాళ్ళకి ఇవ్వలేదంట. మళ్ళీ ఎందుకు ఈ రాజకీయం? గతంలో మీరు 40-60 అని మీరే పేరు చెప్పినారు. ఈ 40-60 తరం కొట్టాలనే ఉద్దేశంతోనే ఈ రోజు మిమ్మల్ని గెలిపించుకున్నారు. మళ్ళీ ఈ రోజు నువ్వు గెలిపించుకుంటే ఈ రోజు ఏముంది, 50-25-25 అని మీరు పంచుకోవడానికి మీరు ఏకధాటిగా కొట్టాడుతున్నారు. అవసరమైతే రేపొద్దున గొడవలు పడి మీరు ఇంకా విచిత్రంగా రోడ్డుకు పడే విధంగా ఉన్నారనేది ప్రజల భావన. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎక్కడ చూస్తే పోయిన అవినీతి అవినీతి అన్నారు. మళ్ళీ ఈ రోజు దానికి డబల్ ఉంది అవినీతి. ఇసుకలో తీసుకోండి, గరసలో తీసుకోండి, బియ్యంలో తీసుకోండి, మరి తర్వాత ఏ విషయంలో తీసుకోండి, రిజిస్టర్ ఆఫీస్ కూడా ఉంది. మరి ఇప్పుడు కొత్తగా వచ్చినాడు. గతంలో మీనాక్షి సాయిప్రసాద్ రెడ్డి గారికి ఎర్రస్వామి అనుచరుడు ఎట్లున్నాడో, మళ్ళీ మా ఇప్పుడు ఉండే ఆ పేరు ఎట్లొచ్చిందో, మళ్ళీ కొత్త ఎమ్మెల్యే గారికి ఈయన కూడా తెర వెనుకల ఇంకొక అనుచరుడు ఉన్నాడు, ముఖ్యమైన అనుచరుడు. ఫోన్ చేసి మళ్ళీ కాంట్రాక్టర్ డబ్బులు అడుగుతున్నాడు అంట. ఇసుక వాళ్ళకి అడుగుతున్నాడు, తర్వాత అడుగుతున్నాడు. ఆయన ఒక రాజకీయ నాయకుడు కాదు, ఒక ప్రొఫెషన్. ఆయన కూడా ఒక ప్రొఫెషన్ ఉన్న వ్యక్తి అన్నట. ఆ ఫోన్ చేసి అందరికి అడుగుతున్నాడంట. మళ్ళీ దీని గురించి ఈ రోజు ఎట్లా ఉండవు, ఏమేమి ఉండవు అన్ని లెక్క రాసుకుంటాము. ఇదే టీడీపీ బుక్ రెడ్ బుక్ అని రాసుకుంటున్నది. కాంగ్రెస్ కూడా మీ అవినీతి అంతా రాసుకొని రేపొద్దున ప్రజల ముందు మీ చేసే అవినీతులంతా బయట పెట్టడానికి మేము ముందుంటామని కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తున్నాము. ఇప్పుడైనా మానుకొని మీరంతా ఏకదాటిగా రావాల్సిందిగా ఎమ్మెల్యే గారికి అదే చెప్తున్నాము. ఫస్ట్ ఎన్డీఏ కూటమి నుంచి మీరు గెలిచినారు అంటే అన్ని మూడు టీడీపీ అయితేమి, బీజేపీ అయితేమి, జనసేన అయితేమి, మూడు రెండు లీడర్లు ప్రజలందరూ మార్పు కోసం నేను కొత్త వ్యక్తిని తెచ్చి గెలిపించినారు. మళ్ళీ ఏ రోజున ఇంత అభివృద్ధి చేస్తారు, మార్పు మార్పు అన్నారు. ఏ మార్పు ఇచ్చినారు? మార్చింది ఏమి? మీరు మీ పార్టీ ఎన్డీఏ కుటుంబ పార్టీ కాదు, బీజేపీ పార్టీ. Why BJP మీది? Why BJP అంటే ఏంటి తెలుసా? అంతా ఒక పార్టీ నుంచి వచ్చిన వాళ్ళని చేర్చుకున్న వాళ్ళ కొరకు మీరు why BJP వాళ్ళకే. మీకు దమ్ము ధైర్యం శక్తి ఉంటే ప్రెస్ మీట్ పెట్టండి, నేను ఖండించండి. టీడీపీ అంటున్నారు కదా, మీరు మళ్ళీ ఎమ్మెల్యే మీదకు గట్టిగా అడిగినారు అని ఎమ్మెల్యేని ప్రశ్నించారు కదా, మళ్ళీ అదే మీరు ప్రెస్ మీట్ పెట్టి మీరు ఖండించండి, చూస్తాం. మీకు చేత కాదు. మిత్రుల మీద ప్రతాపం చూపించుకుంటున్నారు. మరి దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ఆదోని ప్రజలు అభివృద్ధి కోసం తన్నాడుతున్నారు. ఈ 70 ఏళ్ళ నుంచి అభివృద్ధిని వెనకేసుకుంటూ వస్తున్నారు కానీ ముందుకు పోవడం లేదు. ఎక్కడ పడిన రోడ్లు అక్కడ, డ్రైనేజీలు ఏమని తీసుకోబడి అంటే ఈ విధంగా ఉంది. ట్రాఫిక్ సమస్య అయితే ఇంకా విచిత్రంగా ఉంది. అసలు కొద్దిగా తెలిసిందా, ఇదే ఎమ్మెల్యే గారు నేను దగ్గరుండి తిరిగినాను అన్నాడు. మళ్ళీ ఈ రోజు నేను వస్తాను, రండి ఎమ్మెల్యే గారు చూపిదాను, ఎక్కడ నువ్వు సిల్ట్ తీపిచ్చినావు, ఎక్కడ నీకు కాలువలో ఉందో చూపిస్తాను, నేను చూపిస్తాను, మీరు చూపిద్దాం రండి. ప్రెస్ ముఖంగా మీరు వచ్చి మాట్లాడదాం రండి, చేద్దాం.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.